మిత్రులారా నమస్తే. పరమపుణ్యప్రదమైన శ్రీ కృష్ణాష్టకాన్ని స్తుతించుకొని ఆ వాసుదేవుడి అనుగ్రహానికి పాత్రులమయ్యే ప్రయత్నం చేద్దాం. వసుదేవ సుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుమ్. అతసీ పుష్ప సంకాశం హారనూపురశోభితం రత్నకంకణకేయూరం కృష్ణం వందే జగద్గురుమ్. కుటిలాలక సంయుక్తం పూర్ణచంద్ర నిభాననం విలసత్కుండలధరం కృష్ణం వందే జగద్గురుమ్. Mandara గంధ సంయుక్తం చారుహాసం చతుర్భుజం బర్హి పింఛావచూడాంగం కృష్ణం వందే జగద్గురుమ్. ఉత్ఫుల్ల పద్మపత్రాక్షం నీలజీమూత సన్నిభం యాదవానాం శిరోరత్నం కృష్ణం వందే జగద్గురుమ్. రుక్మిణీకేళి సంయుక్తం పీతాంబరసుశోభితం అవాప్త తులసీగంధం కృష్ణం వందే జగద్గురుమ్. గోపికానాం కుచద్వంద్వకుంకుమాంకితవక్షసం శ్రీనికేతం మహేశ్వాసం కృష్ణం వందే జగద్గురుం. శ్రీవత్సాంకం మహోరస్కం వనమాలా విరాజితం Sankha chakra dharam దేవం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణాష్టకమిదం పుణ్యం ప్రాతరుత్థాయ యః పఠేత్ కోటిజన్మకృతం పాపం స్మరణేన వినశ్యతి. ఇది శ్రీకృష్ణాష్టకం సంపూర్ణం.
మిత్రులారా, భావాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వసుదేవ సుతం దేవం, వసుదేవుడి కుమారుడైనటువంటి ఆ పరమాత్ముడు కంసచాణూరమర్దనం, మేనమామైన కంసుని ఆస్థానమల్లయోధుడైనటువంటి చాణూరుడిని సంహరించినటువంటి వాడు. దేవకీ పరమానందం, ఆ దేవకీదేవికి ఎంతో ఆనందాన్ని కలిగించినవాడు. కృష్ణం వందే జగద్గురుం, విశ్వగురువైన ఆ కృష్ణుడికి నమస్కారం. అతసీ పుష్ప సంకాశం, అతసీ పుష్పాల దండల చేత శోభిల్లేవాడు. హారనూపుర శోభితం, కాళ్లకు కడియాలతో ప్రకాశించేవాడు. విలసత్ రత్న కంకణ కేయూరం, చేతులకు రత్నాలు పొదిగిన కంకణాలు ధరించినవాడు. కుటిలాలక సంయుక్తం, నల్లటి గిరిజాల జుట్టుతో ఉండేవాడు. పూర్ణచంద్ర నిభాననం, నిండు చంద్రుని వంటి ముఖం కలిగినవాడు. విలసత్ కుండలధరం, అందమైన చెవిపోగుల చేత ప్రకాశించేవాడు. మందారగంధ సంయుక్తం, మందార పువ్వుల వంటి పరిమళం కలిగినవాడు. చారుహాసం చతుర్భుజం, అందమైన నవ్వుతో శోభిల్లేవాడు, నాలుగు చేతులతో ఒప్పారేవాడు. బర్హి పింఛావచూడాంగం, తలపై నెమలీకను ధరించినటువంటి వాడు. ఉత్ఫుల్ల పద్మపత్రాక్షం, వికసించిన తామర పువ్వు రేకులను పోలిన కళ్ళు కలిగినవాడు. నీల జీమూత సన్నిభం, నీలమేఘాల వంటి శరీర ఛాయ కలిగినవాడు. యాదవానాం శిరోరత్నం, యాదవ వంశానికి రత్నం వంటివాడు. రుక్మిణీకేళి సంయుక్తం, రుక్మిణీదేవితో సరససల్లాపాలాడేవాడు. పీతాంబర సుశోభితం, పట్టు వస్త్రాలు ధరించి ప్రకాశించేవాడు. అవాప్త తులసీగంధం, తులసి సువాసనచే ఆకర్షింపబడేవాడు. గోపికానాం కుచద్వంద్వ కుంకుమాంకిత వక్షసం, గోపికలను ఆలింగనం చేసుకోవడం వల్ల వారి కుచముల రాపిడితో దేహమంతా కుంకుమపూత చేత ప్రకాశించేవాడు. శ్రీనికేతం మహేశ్వాసం, లక్ష్మీ నివాసంలో ఉండేవాడు. గొప్ప ధనుస్సును కలిగిన విలువిద్యా ప్రావీణ్యం కలిగినటువంటి వాడు.
శ్రీవత్సాంకం మహోరస్కం, తన హృదయంపై శ్రీవత్స చిహ్నం కలిగినటువంటి వాడు. వనమాలా విరాజితం, వనమాలలు ధరించి ప్రకాశించేవాడు. శంఖచక్రధరం దేవం, శంఖచక్రాలు ధరించినవాడు. అలాంటి విశ్వగురువైన శ్రీకృష్ణునికి నమస్కారం. కృష్ణాష్టకమిదం పుణ్యం ప్రాతరుత్థాయ యః పఠేత్ కోటి జన్మకృతం పాపం స్మరణేన వినశ్యతి. ఎవరైతే ఈ కృష్ణాష్టకాన్ని ప్రాతకాలంలో పఠిస్తారో వారి కోటి జన్మల పాపాలు నశించి పుణ్యం లభిస్తుంది. మిత్రులారా, ధన్యవాదాలు. మరో చక్కటి కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.